అల్లూరు జిల్లా ఏజెన్సీ ప్రాంతం హుకుంపేట మండలంలో పారిశుధ్య లోపం తలెత్తి వల్ల స్థానిక గిరిజనులు అలాగే అనేక ఇబ్బందులు పడుతున్నారని చెప్పని, దీన్ని తక్షణమే పారిశుధ్య లోపాన్ని తొలగించాలని చెప్పని మన వైస్ ఎంపీపీ కొండరావు గారు తెలియజేశారు. వెంటనే అధికారులు కూడా స్పందించి నేడు పనులు చేపట్టారు. మరి మొన్న ఇచ్చిన వార్తకి మరి అధికారులు స్పందించారు కదా, మరి నేడు ఆయన ఏమంటాడు అన్నది కూడా మనం అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్. కొండరావు గారు, మొన్న మీరు ఒక వార్త ఇచ్చారు, అంటే ఇస్తే అది నేడు అంటే రోజుల వ్యవధిలోనే మీకు వార్త వచ్చిన వెంటనే మరుసటి రోజే ఆ పని పరిష్కారానికి అని చెప్పి ఇక్కడ అవుతుంది.
భాస్కర్ గారు,
మీరు కూడా చూసే ఉంటారు కదా, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
నేను చాలా ఆనందం ఫీల్ అవుతున్నానండి.
సార్
ఎందుకంటే నిజంగానే హుకుంపేట ఎంత దరిద్రంగా దుర్గంధంతో ఆ డ్రైనేజ్ అంతా నిండిపోయి ప్లాస్టిక్ కవర్స్, ప్లాస్టిక్ బాటిల్స్, ఆ చెత్త చెదరం అంటే జనాలందరూ చాలా ఇబ్బంది పడే పడ్డారు వాళ్ళందరూ కూడా. దాంట్లో మీరు బయట అంటే అధికారుల స్థాయి తీసుకెళ్ళింది మీరే. ఎందుకంటే ఒక ప్రజాప్రతినిధిగా నేను స్పందించాను. మీరు కలెక్టర్ గారికి, పీఓ గారికి, సబ్ కలెక్టర్ మేడం గారికి మీరు బయట అధికారులందరూ చెప్పించి పై నుంచి ఆర్డర్ తీసుకొచ్చి ఆ సమస్య పరిష్కారం అవడానికి ప్రధాన కారకులు మీరే అని నేను తెలియజేస్తున్నాను.
లేదు సార్, అలాంటిదేం లేదులేండి. మీరు
మీరే భాస్కర్ గారు, చాలా ధన్యవాదాలు. ఎందుకంటే చాలా కాలం నుంచి ఆ సమస్య అలాగే ఉంది. ఈ వార్త ఎప్పుడైతే వచ్చిందో అప్పుడే కదలిక వచ్చింది, యంత్రాంగం కదులుతుంది, చెత్త అంతా క్లీన్ చేశారు. అక్కడ బయట నుంచి వచ్చి ప్రజలు కూడా అందరు ప్రశాంతంగా ఉన్నారు. లేకపోతే అందరు కూడా కర్చీపులతో ముక్కుని కవర్ చేసేవాళ్ళు, డ్రైనేజ్ పక్కన ఉన్న వాళ్ళు నిలబడలేకపోతున్నారు, టిఫిన్ చేయలేరు, లేదా ఏదైనా అరటిపళ్ళ ఏదైనా తినడం చాలా కష్టం, అంత దరిద్రంగా ఉండేది.
అంటే డ్రైనేజ్ పక్కన ఉన్నారు,
ఆ చెత్త అంత దాంట్లో పడేసేవారు. ఇప్పుడు చాలా పీస్ఫుల్గా చాలా ప్రశాంతంగా ఉంది. మరొకసారి మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను భాస్కర్ గారు. అలాగే మీరు ఒక ఈ విషయమే కాదు, అనేక విషయాల మీద జర్నలిజంలో సరికొత్త బాణిని ఎంచుకున్నారు. గిరిజన న్యూస్ పేరు ఎలా ఉందో గిరిజనుల కోసం మీరు హండ్రెడ్ పర్సెంట్ పనిచేస్తున్నారు. ఇలాగే మీరు ఎవరు కదలకుండా బెదరకుండా ప్రజల కోసం నిలబడతారని నేను మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నాను. అలాగే మా మద్దతు ఎప్పుడు కూడా ప్రజల కోసం, మీరు మేము కూడా ప్రజల కోసం పోరాటాలు చేస్తుంటాం. ఆ పోరాటాలతో పాటు మీరు జర్నలిజం కోసం ప్రజల కోసం పనిచేస్తున్నారు. మీ మే మా మద్దతు మీకు ఎల్లవేళ ఉంటుందని నేను తెలియజేస్తున్నాను.
తప్పకుండా చేస్తాం. Thank you sir. ఇప్పుడు మన కొండరావు గారు చెప్పినంత మేరకు ఏదేమైనప్పటికీ సగభాగం ఏంటంటే మీడియా వారి ద్వారా తెలియజేయాలంటున్నారు. అలాగే ఈ సమస్య పరిష్కారం చేసినందుకు గాను జిల్లా ఉన్నతాధికారులకు అలాగే సంబంధిత అధికారులకు కూడా ఆయన కృతజ్ఞతలు తెలుపుతున్నారు. నిజంగా నేడు ఈ ఇక్కడ మన పారిశుధ్య లోపం అక్కడ తీయించడం అనేది నిజంగా చాలా ఆనందకరమైన విషయమే. ఎందుకంటే ఆయన చెప్పినప్పుడు గతంలో కూడా అనేక సమస్యల వల్ల ప్రజలు ఇబ్బందులు పడేవారు. నేడు నిజంగా అనకూడదు, నేడు ఇక్కడ అక్కడ పారిశుద్ధ్య లోపం తొలగించడం వల్ల నిజంగా మన ఇక్కడ ఉంటున్న రోడ్డు పక్కన ఏంటంటే అక్కడ ఆర్టీసీ కాంప్లెక్స్లో కూర్చునే వాళ్ళు, అలాగే పక్క పక్కన ఉన్న హోటల్స్ కూడా వెళ్ళలేని పరిస్థితి ఉండేది. అది వాస్తవము. నేడు నిజంగా ఈ పని చేసిన తర్వాత పలువురు కూడా అక్కడ ఉండేందుకు కూడా ఇదవుతున్నారు. లే మీకు నిదర్శనం ఏంటంటే కొన్నిసార్లు చూడండి, కరోనా ఎప్పుడో వచ్చిపోయింది, అప్పుడు మాస్కులు పెట్టుకునేవారు. కానీ ఈ కాలువల పక్క నిలబడితే మాస్కులు పెట్టుకుంటున్నారు లేదా అనేది మీరు ఒకసారి గుర్తించాలి అందరూ కూడా. ఏదేమైనప్పటికీ ఈ సమస్య పరిష్కారం చేసిన అందరికీ కూడా నిజంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం మా ఛానల్ ద్వారా.
Thank you.